దివంగత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 30వ వర్ధంతిని పురస్కరించుకుని 23వ డివిజన్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. 23వ డివిజన్ మాజీ కార్పొరేటర్ లాం వర్ధన్ రావు, 171వ బూత్ ఇన్ఛార్జ్ పఠాన్ ముక్తుం ఖాన్ మిత్ర బృందంతో పాటు తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం, అంగన్వాడీ సాధికార సంస్థ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి లాం నవమి, డివిజన్లోని ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొని నివాళులు అర్పించారు.
పార్టీ మన తెలుగుదేశం.
ఆంధ్రుల ఆత్మగౌరవం, మరి తెలుగు జాతి గౌరవాన్ని, మరి ప్రపంచ స్థాయిలో కీర్తిని తెచ్చిపెట్టిన మరి మన అన్న, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి నివాళులను మరి మన ప్రాంతంలో 23వ డివిజన్, గుంటూరు నగరపాలక సంస్థ 23వ డివిజన్ 171వ బూత్ ఇన్ఛార్జి పఠాన్ ముక్తం గారు, మరి వారి మిత్ర బృందంతో బాలయ్య గారి అభిమాని, బాలయ్య బాబు అభిమాని సుభాని గారు, అలానే మరి టీచర్ల టిఎన్పిఎస్సి, తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం వారు సంయుక్తంగా ఈరోజు ఇక్కడ భారీగా అన్నదాన కార్యక్రమం కానీ నివాళుల కార్యక్రమం కానీ ఏర్పాటు చేయటం అనేది చాలా గొప్ప సంగతి. మరి పోయిన సంవత్సరం ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో కొనసాగింపుగా ఈరోజు ఇదే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా గొప్ప సంగతి అనేది మీ అందరికీ తెలియజేయడానికి నేను గర్వపడుతున్నాను. ఈ వార్డు ప్రెసిడెంట్ గా, మాజీ కార్పొరేటర్ గా నేనెంతో సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను.
జోహార్ ఎన్టీఆర్!